మీకు తోడై ఉండును గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సంవత్సరం ఆఖరు ఉపవాస ప్రార్థనలు మనం జనవరిలో దానియేలు ఉపవాస ప్రార్థనలతో ప్రారంభిస్తాం. నవంబర్ నెలలో ఈ యొక్క సంఘ క్షేమాభివృద్ధి కొరకు చేసుకునే ప్రార్థనలతో ఈ ఉపవాస కూడికలు ముగించుకుంటాం. అసలు మనం ఎందుకు ఈ ప్రార్థనలు ప్రారంభించాము అనేది మనతో పాటు మనకు తెలియని వారికి కూడా తెలియడానికి ఈ మాటలు ఒకసారి జ్ఞాపకం తెచ్చుకుందాం. అసలు మనం ఎందుకు ఈ ప్రార్థనలు ప్రారంభించాము గుర్తుందా సంఘస్థులకి?
మందిరం కోసం. మందిరం.
మనకు ఒక మందిరం కావాలి, ఈ మందిరం ఇరుకైపోయింది కనుక మనకు ఒక మందిరం కావాలి అనే ఒక ఆశ, ఆలోచన మనకు వచ్చింది. మనము ప్రార్థన చేస్తున్నాం, కానీ కట్టే పరిస్థితి మనది కాదు. దీనికి విశ్వాసాన్ని పరచడానికి మా అబ్బాయి నానికి దేవుడు మందిరం యొక్క కొలతలను ఇచ్చాడని వాడు చెప్పినప్పుడు మందిరం కావాలని ఆశ మాత్రం ఉంది, కట్టించుకునే పరిస్థితులు మాకు లేవు. మందిరం కొలతలే దేవుడు ఇచ్చాడు అని అంటే ఖచ్చితంగా దేవుడు మందిరం కట్టిస్తాడు అని ఒక ఆశ, విశ్వాసం బలపడింది. ఇంకా మనం ఏం చేయగలం? మనకున్న ఆశ అంతా ఏంటి? దేవుడే దిక్కు కనుక అప్పుడు అన్నమాట, సరే మనం ఏం చేద్దామనంటే ప్రార్థన చేద్దాం. మనకి ఏదైనా ప్రార్థనే కనుక ప్రార్థన చేద్దాం, ప్రభువా మాకు ఒక చిన్న మందిరాన్ని ఇవ్వండి అని మనం దేవుని సన్నిధిలో అడుగుదాం అని చెప్పి మా ఆత్మీయ పెడతాను. మరి ఒక చిన్న షెడ్ ఈ మనం ఎదురేసుకున్నాం కదా రేకులతోటి, అలాగే రేకులతోటి ఒక చిన్న షెడ్ ఒక వంద మంది నూట యాభై మంది పట్టే ఒక చిన్న షెడ్ వేయడానికి ఎంత అవుతుందిరా అన్నాను. వాడు ఎంత అని చెప్పాడు. నాకు ఒక ఆలోచన, దేవుడు కొలతలు చెప్పాడు అన్నప్పుడు నేను కొలతలతోటి ఇంత వెయ్యి అని చెప్పడం ఏంటి, ఆ కొలతలేయో దేవుడే చెప్పాడు కనుక దేవుడికి అప్పగిద్దాము కనుక మనం ఏం చేయాలంటే ప్రార్థన చేద్దాం, ఆయన ఏ మందిరం ఇస్తాడో ఏ కొలతలతో ఇవ్వాలనుకుంటున్నాడని. అలాగూ దాని కొరకు ప్రారంభించాం ఈ నవంబర్ నెలలో ఈ యొక్క ప్రార్థనలు. మన సంఘము క్షేమాభివృద్ధి చెందడం కొరకు, అంటే మన మందిరము క్షేమాభివృద్ధి చెందడం కొరకని ప్రార్థన ప్రారంభించాం. సరే, ఇరవై ఒక్క రోజులు ప్రార్థన చేసాం, అయిపోయింది. ఈ ఇరవై రెండు వేల ఇరవై రెండులో కోసం మనం ఈ ప్రార్థనలు ప్రారంభించాం. ఇది నాలుగవ సంవత్సరం కదా, మూడు సంవత్సరాలు అయిపోయినాయి. రెండు వేల ఇరవై రెండులో ప్రారంభించిన ప్రార్థన దేవుడు ఆలకించి రెండు వేల ఇరవై మూడులో జూలై నెల పంతొమ్మిదవ తారీఖుని అనుకోకుండా పిల్లలందరూ వచ్చారని శంకుస్థాపన చేసుకున్నాం.
శంకుస్థాపన చేసేమంతే ఎప్పుడైనా వేసుకోవచ్చు అంటే శంకుస్థాపన పని అయిపోతే అనేది ఉద్దేశంతో ప్రారంభించాం. దేవుని యొక్క మహాకృప చొప్పున రెండు వేల ఇరవై మూడు ప్రారంభమైంది పని. కొంతకాలం పని మళ్ళా ఆఫ్ చేయబడింది, వర్షాకాలం మట్టి దొరక. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఆరుకి చర్చి డెడికేషన్ అయిపోయింది. దేవునికి మహిమ కలుగాక, హల్లెలూయా. అప్పటికి ఎంత అయిందనంటే చర్చికి ఇంచుమించుగా అరవై లక్షల పైన అయింది. డెడికేషన్ అయ్యేటప్పటికి అరవై అరవై ఐదు లక్షల పైన అయింది. ఇక దానికి రూపులు మాత్రం అవలా, లోపల మాత్రం అయింది. తర్వాత సంవత్సరం మరలా ఆ మిగిలిన పని పూర్తి అవడం కోసం ప్రార్థన మొదలుపెట్టాం. ఆ ప్రార్థన మొదలుపెట్టిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఫస్ట్ యానివర్సరీకి మన యొక్క వెల్వేషన్ గోపురం, ప్రార్థనా గోపురము, దానికి సంబంధించిన దానికే ఇంచుమించుగా ఒక పదిహేను ఇరవై లక్షల వరకు అయింది. అలాగూ దేవుడు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఆరుకి ఫస్ట్ యానివర్సరీ చేయడానికి కృప చూపించాడు. ఇది రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరం ఈ ప్రార్థనల తర్వాత ఇంకా దానికి మిగిలిన ఇంకా బ్యాలెన్స్ కొంత ఉంది. మెట్లకి రైలింగ్ వేయాలి, లోపల రౌండ్ మెట్లు వేయాలి, ఇంకా డయాస్ దగ్గర ఇంకా కొంచెం వర్క్ ఉంది. ఈ పనులన్నీ కంప్లీట్ అయిపోవాలి ఈ నాలుగవ నెల ఈ యొక్క నాలుగవ సంవత్సరం ఈ ఇరవై ఒక్క సంఘ క్షేమాభివృద్ధి ప్రార్థనలో. వీటికంటే నా యొక్క ఆశ మందిరం అయిపోయింది, కానీ అది కేవలము ఈ లోకంలో ఉండే మందిరం అంతే. కానీ ఆ మందిరములో కట్టబడవలసిన సంఘం ఒకటి ఉన్నది. ఏంటి ఆ సంఘము? వధువ సంఘం. దేవునికి మహిమ కలుగాక, హల్లెలూయా. వధువ సంఘము కట్టబడాలి, వధువ సంఘము ఎత్తబడాలి. వధువ సంఘము దేవునితో దేవుని రాజ్యంలో నిత్యం ఉండేది కనుక ఆ సంఘాన్ని సిద్ధపరచాలి అనేది నా యొక్క ఆశ. దేవుడు నన్ను భూమి మీద ఉంచాడు కనుక ఇప్పుడు ఏది ఇప్పుడు క్షేమాభివృద్ధి కలగాలి. ఈరోజు ఉదయం ఆరాధనలో మీతో మాట్లాడాము, ఒక మాట మీద ప్రభు మాట్లాడారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయము మూడవ వచనం నాలుగో వచనం చూడండి. సంఘ క్షేమాభివృద్ధి అనే మాటని
క్షేమాభివృద్ధియు హెచ్చరికయు ఆదరణయు కలుగునట్లు ప్రవచించువాడు మనుషులతో మాట్లాడుచున్నాడు. భాషతో మాట్లాడువాడు తనకే క్షేమాభివృద్ధి కలుగజేసుకొనును గాని ప్రవచించువాడు సంఘమునకు క్షేమాభివృద్ధి కలుగజేయును.
ప్రవచించువాడు సంఘమునకు క్షేమాభివృద్ధి కలుగు చేయువాడు. ఇప్పుడు మనం ఏ కృపావరం కలిగి ఉండాలని పౌలు చెప్తున్నాడండి? ప్రవచన కృపావరం కలిగి ఉంటే సంఘము క్షేమాభివృద్ధి చెందుతుంది. కనుక అది పొందుకోవాలి అని అంటే మనందరము దాని గురించి ప్రార్థనలో బలముగా ప్రార్థించవలసిన వారంగా ఉన్నాం. ఈ నాలుగు సువార్తలు అయిపోయిన తర్వాత సంఘము కట్టబడ్డానికి, సంఘము క్షేమాభివృద్ధి చెందడానికి దేవుడు పన్నెండు మంది అపోస్తుల్ని పిలుచుకున్నాడు. పిలుచుకుని ఆయన వెళ్ళిపోతూ వాళ్ళకి ఒక సందేశాన్ని ఇచ్చి వెళ్తున్నారు. ఈ అపోస్తుల కార్యం గ్రంథం వచ్చేటప్పటికి యేసుక్రీస్తు ప్రభు పునరుద్ధానుడై ఆయన ఎత్తబడ్డారు. ఎత్తబడిన తర్వాత నలభై దినాలు మరలా అక్కడున్న ప్రజలకందరికీ కనబడడం మొదలుపెట్టారు. ఎందుకు నలభై దినాలు ప్రభు మరలా కనబడుతున్నారు అని అంటే, వారు ఒక నానుడి సమాజంలో విడిచిపెట్టారు. ఆ కాపలా ఉన్న వాళ్ళు ప్రభు యొక్క ఆ తేజస్సును చూచి చచ్చిన వాళ్ళ వల్లే పడిపోయారు. ప్రభు పునరుద్ధానుడై లేచిపోయారు. వాడు వెళ్ళి ఆ సంగతి అధికారులతోటి ప్రధాన యాజకులతో చెప్తున్నారు. మీరు ముద్ర వేసినా మమ్మల్ని కాపలా పెట్టినా ఆయన లేచిపోయాడు. ఆ వెలుగు మేము చూడలేక మేము చచ్చిన వాళ్ళ వల్లే పడి ఉన్నాం, ఆయన లేచి వెళ్ళిపోయాడు. బండ ఏం చేయలేదు, ముద్ర ఏం చేయలేదు, మేము కూడా ఏం చేయలేదు. వీళ్ళకి భయం వేసింది. ఈ సంగతి కనుక సమాజంలో వినబడితే అందరు మన రాళ్ళతో కూడా చంపుతారు. మీరు దేవుణ్ణి సిలివేశారు, దేవుడు పంపించిన మెస్సియాన్ని మీరు చంపారు అని వీళ్ళందరూ మన మీద తిరగబడతారు. కనుక ఒక పని చేయండి, మీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాం. మీరు సమాజంలోకి వెళ్ళి ఏమని చెప్తారు అంటే, ఆయన మేము నిద్రపోతూ ఉండగా ఆయన శిష్యులు వచ్చి ఆయనను ఎత్తుకుని పోయిరి అని చెప్పండి.
ఎత్తుకొని
ఏమండి, ముద్ర వేస్తే ముద్రలు తీయగలుగుతారా? వీళ్ళు కాపలా ఉంటే ఎవడన్నా అక్కడికి వస్తాడా? అసలు వీళ్ళు ఎందుకున్నారండి? యేసు ప్రభు నీ వాళ్ళు ఎత్తుకుపోతారు కనుక ముద్ర వేసి కాపలా పెట్టండి అనేసే కదా పిలాతుని అడిగారు. ఆ రోజుల్లో అంట ఆ మాట నేటికిని యూదుల్లో ఉందంట. ఆయన చనిపోయి లేవలేదు, ఆయన శిష్యులు వచ్చి ఎత్తుకుపోయారని. అదే సంగతి అందరూ చెప్పుకుంటూ ఉన్నారు. అందుకనే ప్రభువు లేచిన తర్వాత నలభై రోజులు అందరికీ ప్రత్యక్షం అవ్వడం మొదలుపెట్టారు. ఆ ప్రత్యక్షతలో ఒక ప్రత్యక్షత ఇదేనని మనం దేవుని యొక్క వాక్యంలోంచి చదువుకుందాం. చదవగా మీరు విన్నారు. దీంట్లో ఒక అంశాన్ని మాత్రం మనం ఆలోచన చేద్దాం.
మొదట ఈ అధ్యాయంలో ఏడవ వచనము ఎనిమిదవ వచనం చదువుతున్నాను చూడండి. కాలములు సమయములను తండ్రి తన స్వాధీనంలో ఉంచుకొని ఉన్నాడు, వాటిని తెలుసుకుంటా మీ పని కాదు. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నందుదురు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములంతటను భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పెను. యేసు ప్రభు తన యొక్క శిష్యులకు ప్రత్యక్షమై చెప్తున్న మాట, నేను మీకు పరిశుద్ధాత్మను ఇస్తున్నాను, నేను వెళితేనే కానీ ఆదరణకర్త మీ వద్దకు రాడు. కనుక ఆయన వచ్చిన తర్వాత మీరు ఆత్మ పొందుకున్న తర్వాత మీరు ఏం చేయాలంటే మొదట యెరూషలేములో చూడండి, అక్కడ ఉన్నది చూడండి, మొదట ఎక్కడ ప్ర ఎక్కడ ప్రకటించాలండి? ఎక్కడ మన సాక్షులుగా? యెరూషలేములో, మన పట్టణం. యెరూషలేము ఏదండి? ఇశ్రాయేలు యొక్క పట్టణం. వాళ్ళ యొక్క పట్టణములో మీరు మీ పట్టణంలో మీరు సాక్షులుగా ఉండాలి. రెండవ మాట యూదయలోను, మూడవ మాట సమరయ.
యూదయ సమరయ. సమరయ.
యూదయ అంటే యెరూష ఇశ్రాయేలీలందరూ యెరూషలేముని క్యాపిటల్గా చేసుకుని రాజధానిగా పరిపాలన ప్రారంభించారు. ఇప్పుడు యూదయ ప్రాంతాలు, వీళ్ళ ప్రాంతంలో అంటే మొదట మనకు అర్థం అవడం చెప్తాను. మన రాష్ట్రంలో, మన జిల్లాలో, మన ఊరిలో, మన ఇంటిలో మనము సాక్షులుగా ఉండాలి. సాక్ష్యం చెప్పడం వేరు, సాక్షులుగా ఉండడం వేరు. అక్కడ చూడండి ప్రభు ఏమని చెప్పారు? ఆ యూదయలోను సమరయ దేశమంతటా భూదిగంతల వరకు నాకు సాక్షులయ్యిందరని.
సమరయ దేశముల భూదిగంతముల వరకును నాకు సాక్షులైయుందురని వారితో చెప్పెను.
సాక్షులయ్యిందురు అంటే సాక్ష్యం చెప్పడం వేరు, సాక్షులై ఉండడం వేరు. సాక్ష్యం చెప్పడం అంటే ఏంటి? సాక్ష్యం చెప్పడం అంటే దేవుడు నన్ను ఈ అపాయం నుండి తప్పించాడు, నేను ప్రార్థన చేయగా దేవుడు నాకు సహాయం చేశాడు అని చెప్పేది సాక్ష్యం. సాక్షులై అంటే దేవుడు మన కొరకు చేసిన కార్యాన్ని బట్టి మనము దేవుని యొక్క బిడలమని మన కార్యాల ద్వారా, మన క్రియల ద్వారా, మన మాటల ద్వారా, మన నడవడిక ద్వారా, మన బోధ ద్వారా, మన ప్రవర్తన ద్వారా ఇతరులకు తెలియచేయడమే సాక్ష్యమై ఉండుట. కనుక ప్రభు ఏం చెప్తారంటే మీ సాక్ష్యము మీ పట్టణంలో బాగోవాలి, మీ యెరూషలేములో మీ సాక్ష్యం బాగోవాలి, అలాగే యూదయలో మీ ఊరిలో నీ సాక్ష్యం బాగోవాలి, నీ ఇంటిలో నీ సాక్ష్యం బాగోవాలి, నీ భార్య దగ్గర నీ సాక్ష్యం, నీ భర్త దగ్గర నీ సాక్ష్యం, నీ పిల్లల దగ్గర నీ సాక్ష్యం, నీ బంధువుల దగ్గర నీ సాక్ష్యం, నీ వారి దగ్గర నీ సాక్ష్యం బాగోవాలి.
యేసుప్రభు యొక్క శిష్యుల్లో ఆంద్రే యోహాన్లు బాప్తిస్మం ఇచ్చి యోహానికి శిష్యులుగా చేరారు. ముందు యేసుప్రభు వారికి బాప్తిసం ఇచ్చిన తర్వాత ఆ బాప్తిసం ఇచ్చిన యోహాను యేసుప్రభుని చూపించి, ఇదిగో లోక పాపను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అని చెప్తే యోహాన్ని విడిచిపెట్టి వారు యేసుప్రభుని వెంబడించారు. వెంబడించిన తర్వాత వారు వెళ్ళి వారి ఇంటిలో వారు సాక్షులుగా ఉన్నారు. ఏమంటున్నారంటే, మేము మెస్సియాను కనుగొన్నామని ఆంద్రే వెళ్ళి వాళ్ళ అన్నయ్యతో చెప్తే పేతురు గారు వచ్చి యేసు ప్రభుని అంగీకరించాడు. అలాగే యోహాను వెళ్ళి తన ఇంట్లో తన సోదరుడు చెప్తే యాకోబు వచ్చి యేసు ప్రభుని వెంబడించారు. వీళ్ళిద్దరు సొంత అన్నదమ్ములు, ఆంద్రియా పేతురు. వారింటిలో వచ్చి యేసు ప్రభుని అంగీకరించే ఇద్దరు అపోస్తులు వచ్చారు. యోహాను యాకోబు వారింట్లోంచి ఇద్దరు అన్నదమ్ములు యేసు ప్రభుని అంగీకరించడానికి ఆయన అపోస్తుల్లో వారు చేరారు. ఆ ఊరిలోంచి వచ్చాడు ఫిలిప్పు, ఆ ఊరిలోంచి వచ్చాడు నతానియేలు. మన జీవితంలో మనము సాక్షులుగా ఉంటే మన ఇంటిలో నుంచి ప్రభువుని అంగీకరించేవారు రావాలి, మన ఊరిలోంచి ప్రభువుని అంగీకరించేవారు రావాలి, మన పట్టణంలో నుంచి ప్రభువుని అంగీకరించేవారు రావాలి. మనం దైవజనులను చూస్తున్నాం, వారు దేవుని నమ్ముకున్న తర్వాత వారి యొక్క సాక్ష్యము మన పట్టణంలోను, అలాగే రాష్ట్రంలోను, అలాగే విదేశంలో కూడా. ఇప్పుడు బైబిల్ మిషన్ ఉంది, ఆయన స్థాపించిన దేవదాసయ్య గారు, ఆ యొక్క సాక్ష్యము, ఆయన సాక్ష్యము విదేశాల్లో ఎన్నో దేశాల్లో ఆ యొక్క పరిచర్య ఉంది. మన దేశంలో ఉంది, మన రాష్ట్రంలో ఉన్నది, మన జిల్లాలో ఉంది, మన ఊర్లో ఉంది. ఎందుకంటే ఆయన సాక్షిగా జీవించాడు కనుక ఆయన సాక్ష్యము అనేక మంది మధ్య ఆయన దైవజనుడిగా అనేక మందికి ఆశీర్వాదకరమైన సేవకుడిగా ఉన్నాడు. అందుకనే ప్రభు చెప్తున్నారు, మీరు పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత మీరు సాక్షులుగా ఉండాలి. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఎనిమిది చదువుదాం. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము.
ఆదరణకర్త అనగా తండ్రి నా నామమును పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటిని మీకు జ్ఞాపకము చేయును.
ఇది ఇక్కడ ఆదరణ యేసుప్రభు ఏమన్నారంటే, నేను మిమ్మల్ని ఆదరిస్తాను, మీరు భయపడకండి. ఆదరణకర్త వచ్చిన తర్వాత యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచ్చిన చదవగా మనం విందాం. నేను మీ యొద్ద ఉండగానే ఈ మాటలు మీతో ఆదరణకర్త అనగా తండ్రి నామమున పంపబోవు తండ్రి నా నామమున.
చెప్పితిని. పరిశుద్ధాత్మ,
ఎవరండి? ఏ నామం అండి?
నా నామం అంటే ఎవరు చెప్తున్నారు ఈ మాటలు? యేసు ప్రభు వారు చెప్తున్నారు. నా నామమున మీ దగ్గరికి ఆదరణకర్తను పంపిస్తాడు. నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నింటినీ మీకు జ్ఞాపకము చేయును. శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చినట్లుగా మీకు అనుగ్రహించుట లేదు. మీ హృదయము కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. నేను వెళ్ళి మీ యొద్దకు వచ్చేదనని
చెప్పిన మాట
మీరు వింటిరి కదా. తండ్రి నాకంటే గొప్పవాడు కనుక మీరు నన్ను ప్రేమించేలా
నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నానని
మీరు సంతోషింతురు. మీరు భయపడమాకండి, నేను వెళుతున్నాను, నా నామపేట మళ్ళా ఆధారకర్త మీ మధ్యకి వస్తాడు. ఆయన నేనేం చేశాను అవి మీకు తెలియచేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు దేవుని యొక్క వాక్యం నుంచి మనం నేర్చుకున్న వాటిని మరలా తిరిగి వాటిని మనము మననము చేసుకుని మనం ఎలా జీవించాలి, ఎలాగూ మాట్లాడాలి, ఎలాగూ నడుచుకోవాలి అని ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ మనల్ని బలపరిచేవాడిగా ఉన్నాడు కనుక వాటిని మీరు తెలుసుకుని ఎలాగూ జీవించాలి అనే విషయాన్ని ప్రభు ముందుగానే తన యొక్క శిష్యులకు చెప్తున్నారు. మళ్ళా రెండవ మాట, మొదటి సమూయేలు గ్రంథము, ఆదరణకర్త మన మీదకు వచ్చినప్పుడు లేదా పరిశుద్ధాత్మ దేవుడు మన మీదకు వచ్చినప్పుడు మనము ఎలాంటి ఆదరణ పొందుతాం అనే వాక్యాన్ని మళ్ళా రెండవ మాట ఆలోచన చేద్దాం. మొదటి సమూయేలు గ్రంథము పదో అధ్యాయము ఆరో వచనంలో సౌలు పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత సౌలు రాజు, జ్ఞాపకం ఉంచుకున్నారా? బైబిల్ బాగా చదవనాడికి సౌలు అనడంతోనే ఏ సౌలు వచ్చేతాడు మనసులోకి? ఇప్పుడు ప్రస్తుతం మన అపోస్తల కార్యంలో ఉన్నాం కనుక ఆ కొత్త నిబంధనలో ఉండే సౌలుగా పౌలుగా మార్చబడిన సౌలు గుర్తొస్తాడు. కానీ పాత నిబంధనలో ఉన్న సౌలు వేరు, కొత్త నిబంధనలో ఉన్న సౌలు వేరు. పాత నిబంధనలో ఉన్న సౌలు రాజు, కొత్త నిబంధనలో ఉన్న సౌలు ఒక ఉద్యోగస్తుడు, రోమా గవర్నమెంట్ లో ఒక ఉద్యోగస్తుడు. అలాగే బెన్యామీను గోత్రికుడే, తను కూడా బెన్యామీను గోత్రికుడే, బెన్యామీను గోత్రికుడే. ఇక్కడ సౌలు అభిషేకం పొందిన తర్వాత అతడు ఒక ప్రవక్తల సమూహాన్ని కలిసినప్పుడు నీ మీదకి పరిశుద్ధాత్మ దిగి వస్తాడు, అప్పుడు ఆయన సమస్తమును నీకు తెలియచేస్తాడు, నీకు ఒక నూతన మనసు వస్తుందని సమూయేలు చెప్తాడు. మీరు గమనించండి, ఒక పరిశుద్ధాత్మ దేవుడు ఇప్పుడే కొత్త నిబంధనలు రాడనుకోమాకండి. పరిశుద్ధాత్మ ఆరంభం నుంచి తండ్రి ద్వారా పరిశుద్ధాత్మ త్రిత్వ దేవుడు మనలను ఆదరిస్తూ ఆయన కార్యాలు చేస్తూ తండ్రి ద్వారా కార్యాలు జరిగించారు. కుమారుడు ద్వారా శరీరాకారంతో వచ్చి ఆయన కార్యాలు జరిగించారు. ఆదరణకర్తగా ఇప్పుడు మన మధ్య ఉండి ఆయన కార్యాలని జరిగిస్తున్నాడు. ఇప్పుడు చదువుదాం.
యెహోవా ఆత్మ నీ మీదకి బలముగా దిగి వచ్చును, నీవు వారితో కలిసి ప్రకటన చేయుచుండగా నీకు క్రొత్త మనసు వచ్చును.
ఇప్పుడు మీ సంఘ క్షేమాభివృద్ధి కొరకు ఏం చేయాలని చెప్పారండి పౌలు గారు?
ప్రవచన వరమును అపేక్షించుడి. మీరు పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు ప్రవచనాత్మ కలిగి ఉంటారు కనుక దాన్ని మీరు అపేక్షించుడి. అది కావాలని మీరు ఆశపడండి, దాని కొరకు మీరు ప్రార్థన చేయండి. ఉదయం అంశం అదే. దాన్ని కంటిన్యూ చేసుకుని ఈరోజు నేను మరలా ఈ వాక్యాన్ని మీకు దాని కనెక్షన్ ఇచ్చి చెప్తున్నాను. పరిశుద్ధాత్మను పొందుకోవాలి, ప్రవచన వరాన్ని మనం పొందుకోవాలి, పరిశుద్ధాత్మ ద్వారా మనము దేవుని యొక్క పరిచర్యను జరిగించాలి. సౌలు అభిషేకం పొందుకున్నప్పటికీ పరిశుద్ధాత్మను పొందుకోలే, గాడిద తప్పుని అని వెతుకుంటూ వచ్చాడు. వీళ్ళేమో రాజు కావాలని ఇశ్రాయేలు అడిగారు. అందుకనే సమూయేలు దేవుడు సౌలుని అభిషేకించమని చెప్పినప్పుడు రాజుగా అభిషేకించి ఈ మాటలు చెప్పాడు. వెళుతూ ఉండగా గమనించండి, మనం దేవునిలో ఎదుగుతూ ఉండగా మనం ఏం పొందుకోవాలన్నమాట అండి? పరిశుద్ధాత్మను పొందుకోవాలి. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం దేవుడు మేలు చేస్తున్నాడు. ఈ మేలు ఎక్కడుండేయే? మన పిల్లలకు చదువులు ఇక్కడే ఉంటాయి, వాళ్ళ ఉద్యోగాలు ఇక్కడే ఉంటాయి, ఇళ్ళు ఇక్కడే ఉంటాయి, బంగారం ఇక్కడే ఉంటుంది, కార్లు ఇక్కడే ఉంటాయి, బ్యాంక్ బ్యాలెన్స్ ఇక్కడే ఉంటుంది, ఒకవేళ పెద్ద పెద్ద సర్టిఫికెట్లు ఇక్కడే ఉంటాయి, సన్మాన ఏమున్నా ఇవన్నీ ఇక్కడే ఉంటాయి. మనకు కూడా ఏమన్నా వస్తాయా? మనకు కూడా ఈ లోకంలో మనం అడిగింది ఏంది రాదు, దేవుడిచ్చింది వస్తుంది. దేవుడి మహిమ కలుగాక, హల్లెలూయా. దేవుడిచ్చిందండి పరిశుద్ధాత్మ. దేవుడిచ్చిన పరిశుద్ధాత్మ దేవుడి దగ్గరికి నేను తీసుకువెళ్తాది. ఈ సౌలుతో సమూయేలు చెప్పిన మాట ఇదే, నువ్వు వెళుతూ ఉండగా ప్రవక్తల సమూహం నీకు ఎదురవుతారు. వారు నువ్వు కలుసుకున్న వెంటనే నీ మీద పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆత్మ కుమ్మరించబడుతుంది. అప్పుడు నీకు క్రొత్త మనసు వస్తుంది. అప్పుడు నువ్వు ప్రవచించడం మొదలు పెడతావు. అదే కదా మనం చదువుకున్నా. మళ్ళీ చదవండి.
యెహోవా ఆత్మ మీ నీ మీదకి బలముగా దిగివచ్చును, నీవు వారితో కలిసి ప్రకటన చేయుచుండగా
నీ వారితో కలిసి ప్రకటన చేయుచుండగా, వారితో కలిసి అంటే ప్రార్థన చేసే వారితో, ప్రవచించే వారితో, ప్రార్థనా సహవాసముతో, ప్రార్థనా సమూహముతో, పరిశుద్ధులతో కలిసి నీవు ప్రకటన చేయగా.
నీకు చేయుచుండగా నీకు క్రొత్త మనసు వచ్చును.
అదండి, మనం ప్రార్థన చేస్తూ ఉండగా దేవుడు ఏం మనసు ఇస్తాడంటండి? క్రొత్త మనసు.
క్రొత్త మనసు.
పది మంది కుష్ఠరోగులు వచ్చి దూరం నుంచి ప్రభువా మమ్మల్ని స్వస్థపరచమని అడిగారు. సరే మీరు వెళ్ళి యాజకునికి మీ దేహాన్ని కనుపరచుకోండి అన్నారు. వారు వెళ్ళొచ్చుండగా శుద్ధులయ్యిరి. ఇక్కడ శుద్ధులయ్యి వెళ్ళదండి, వారు వెళ్ళొచ్చుండగా శుద్ధులయ్యిరి అంటే వారు వెళుతూ ఉండగా దేవుని, మనం దేవుల్లో ఎదుగుతూ ఉండగా, దేవుని సహవాసములో మనం వెళుతూ ఉండగా దేవుని యొక్క ఆత్మ మనల్ని దర్శించినప్పుడు మన ఆత్మ అభిషేకంతో నింపబడుతుంది. మన శరీరము స్వస్థత కలిగి ఆరోగ్యంగా ఉంటుంది. దేవునికి మహిమ కలుగాక.
అలాగ ఉండాలి అని అంటే మనం దేవుని సహవాసంతో కలిసి ఉండాలి, దేవుని సహవాసంతో కలిసి నడవాలి, దేవుని సహవాసంతో కలిసి దేవునిలో ఎదగాలి. ఇప్పుడు సౌలు వారిని కలుసుకున్నప్పుడు, ఎవరు కలుసుకున్నప్పుడు? ప్రవక్తల సమూహాన్ని కలుసుకున్నప్పుడు వారి మీద ఉన్న పరిశుద్ధాత్మ వీరి మీదకి కూడా దిగి వచ్చింది. మనం మనం చెప్పాను నాయోతులో సమూయేలును దావీదును కలిసి ప్రార్థన చేయించుండగా వారి దగ్గరికి దావీదును పట్టుకోవడానికి వచ్చిన భటుల మీదకి దేవుని ఆత్మ వచ్చింది. మరలా భటులు పంపిస్తే వాళ్ళ మీదకి దేవుని ఆత్మ వచ్చింది. సౌలు మరలా భటులు పంపిస్తే వారికి దేవుని ఆత్మ వచ్చింది. వచ్చిన వాళ్ళే మీ ప్రార్థనకు రాలా, కానీ వాళ్ళు వచ్చిన వాళ్ళు ఎందుకు వచ్చారు? దావీదును పట్టుకోవడానికి వచ్చారు. కానీ అక్కడ సమూహంలో ఆ సహవాసంలో ప్రార్థనాత్మ అభిషేకంతో నింపబడి వారు ప్రార్థిస్తూ ఉన్నారు కనుక, ప్రవచిస్తూ ఉన్నారు కనుక, వారు దేవుని ఆరాధిస్తూ ఉన్నారు కనుక, దేవుని ఆత్మ వారిలో అక్కడ ఉన్నది కనుక వారందరి మీద దేవుని ఆత్మ పనిచేయడం ప్రారంభించింది. హల్లెలూయా. మన సహవాసంలో మనం కలిసి ప్రార్థన చేస్తుండగా మనందరి మీదకి దేవుని ఆత్మ రావాలి. మనందరము దేవుని ఆత్మను పొందుకోవాలి. మనందరము ప్రవచన వరం కలిగిన వారంగా, కృపావరాలు కలిగిన వారంగా ఉండాలి. సౌలంట చాలా ఉగ్రుడై వచ్చేసాడు. ఆ పొలిమేరలోకి వచ్చేటప్పటికే అతని మీద దేవుని ఆత్మ రావడంతోనే అక్కడి నుంచే ప్రవచించడం మొదలు పెట్టాడట. వచ్చి ఆ వాళ్ళు ఉన్న స్థలంలో పడిపోయి దేవుని స్తుతిస్తూ ప్రవచించడం మొదలు పెట్టాడట. దేవునికి మహిమ కలుగాక. హల్లెలూయా. ఆ స్థలములో దేవుని యొక్క ఆత్మ ఉన్నది కనుక, ప్రార్థించే వారు దేవుని ఆత్మతో ఉన్నారు కనుక, ఆ సహవాసంలో దేవుని సన్నిధి ఉన్నది కనుక వారందరూ ఆత్మాభిషేకంతో నింపబడ్డారు. సౌలు కూడా ప్రవక్తలో ఉన్నాడా అని సామెత పుట్టిందంట. అసలు సౌలేంటి, ప్రవచించడం ఏంటి అంటే సహవాసము పరిశుద్ధాత్మ అభిషేకం ఆ తావులో ఉంటే ఎవరు వెళ్ళినా సరే ఆ అభిషేకం వారి మీద పని చేసినట్లుగా మనము ఆ వాక్య భాగంలో చూడగలుగుతున్నాం. కనుక యేసు ప్రభు చెప్తున్నారు, మీరు సంఘములో సాక్షులుగా ఉండాలి, మీ ఇంటిలో మీరు సాక్షులుగా ఉండాలి, మీ ఊరిలో మీరు సాక్షులుగా ఉండాలి. అన్ని సమరయ అంటే అన్యులు, సమరయలో మీరు సాక్షులుగా ఉండాలి. అప్పుడు నేనేంటో నా ప్రేమ ఏంటో వారికి అర్థమవుతుంది. కనుక ఇక్కడ పరిశుద్ధాత్మ అభిషేకంతో వారు నింపబడినప్పుడు క్రొత్త మనస్సు, ఏ మనసు వచ్చిందంటండి?
కొత్త మనసు, కొత్త మనసు,
సౌలుకి ఏ మనసు వచ్చిందంటే క్రొత్త మనస్సు. ఇప్పుడు మనకు కూడా ఏ మనసు రావాలండి?
కొత్త మనసు.
పాత మనసు పాత పెట్టబడాలరా, పాత ఆలోచనలు పాత పెట్టబడాలి, పాత కోపాలు పాత పెట్టబడాలి, పాత మాటలు పాత పెట్టబడాలి, పాత అదంతా మనలోంచి కడిగి వేయబడాలి. దావీదు అంటాడు, ప్రభువా నన్ను హిస్సోపుతో కడుగు. హిస్సోపు అంటే మనం యాసిడ్ అనుకోవాలి. యాసిడ్ అయితే మరకలన్నీ కూడా పోతాయి. నాలో ఉన్న పాపము డాగులు నీకు ఆయాసకరమని ఏమనవో వాటన్నిటినీ కడిగి వేసేయి, నన్ను నూతన ఆత్మతో నింపు, నూతన మనసుతో నింపు. ఎప్పుడు అనంటే పరిశుద్ధాత్మ సహవాసం మన మధ్య ఉన్నప్పుడు అనే విషయాన్ని గమనిద్దాం.
యెషయా గ్రంథము అరవై ఆరు అధ్యాయము పదమూడవ వచనం చదువుదాం, త్వరగా టైం అయిపోతుంది. యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పదమూడవ వచనం చదవండమ్మా.
ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను.
ఎప్పుడు తల్లి ఎప్పుడు ఆదరిస్తుందండి? తల్లి బిడ్డ తన ఒడిలో ఉన్నప్పుడు ఆదరిస్తుంది. తప్పని కుమారుడు తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు ఆయన ఏం చేశాడండి? ఆదరించాడు. తల్లి ఆదరించాలన్నా తండ్రి ఆదరించాలన్నా నీవు ఎవరి కౌగిల్లోకి రావాలి? తల్లి కౌగిల్లోకి వస్తే బిడ్డ తల్లి ఆదరిస్తుంది, తండ్రి కౌగిల్లోకి వస్తే తండ్రి ఆదరిస్తాడు. కనుక మన తండ్రి తన బిడ్డలను తల్లి ఎలా ఆదరిస్తాదో నేను మిమ్మల్ని ఆదరిస్తాను. ఇంకో మాట, తల్లి అయినా మరచను కానీ నేను నిన్ను మరు.
నేను మరువను.
అలాంటి ఆదరణకర్త ఆయన, ఆదరణకర్త. నేను మిమ్మల్ని ఆదరిస్తాను. అపోస్తల కార్యముల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఆరో వచనం. అపోస్తల కార్యముల గ్రంథము పంతొమ్మిదో.
పౌలు వారి మీద చేతులుంచగా పరిశుద్ధాత్మ వారి మీదికి వచ్చెను.
ఇప్పుడు ఎవరండి పౌలటండి? ఆ సహవాసంలో ఉన్న వారి మీద చేతులు ఉంచగా పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చాను.
పరిశుద్ధాత్మ వారి మీదికి వచ్చెను. అప్పుడు వారు భాషలతో మాట్లాడుటకు ప్రవచించుటకును మొదలుపెట్టిరి.
ఆ ఇదండి, ఎప్పుడు పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చిందో వారు ప్రవచించడం మొదలుపెట్టారు, భాషలతో మాట్లాడడం మొదలుపెట్టారు. మనం పరిశుద్ధాత్మ పొందుకుంటేనే కానీ ఈ కృపావరాన్ని పొందుకోలేం అనే విషయాన్ని మనం గమనించాలి. పరిశుద్ధాత్మ ఎలా వస్తాడండి? పరిశుద్ధాత్మ ఎలా పొందుకుంటాం? అప అపోస్తుల కార్యముల గ్రంథము, క్షమించండి, రోమాపత్రిక పదో అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము, ముగిస్తాను వాక్యాన్ని. నలభై నాలుగో వచనం చూడండి అమ్మా.
పది ఇరవై ఒక్క వరకే ఉంది.
రెండు పదో అధ్యాయం చూసావా? రోమాపత్రిక పదో అధ్యాయము, అక్కడ కొర్నేలి గురించిన సంగతులు. అపోస్తులు క్షమించండి, అపోస్తుల కార్యం పదో అధ్యాయం, అపోస్తుల కార్యం పదో అధ్యాయం క్షమించండి. చదువుతున్నాను, నలభై నాలుగు వచనం. పేతురు ఆ మాటలు విని చెప్పుచుండగా, పేతురు ఈ మాటలు ఏ మాటల గురించి? యేసు ప్రభుని గురించిన మాటలు చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగెను.
అతని బోధ విన్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగెను.
సున్నతి పొందిన వారిలో పేతురుతో కూడా వచ్చిన విశ్వాసులందరూ పరిశుద్ధాత్మ వరము అన్యజనుల మీద సైతము కుమ్మరింపబడుట చూచి విభ్ర అతని బోధ వినుచుండగా వారు పరిశుద్ధాత్మను పొందుకుని.
సున్నతి పొందిన వారిలో పేతురుతో కూడా వచ్చిన విశ్వాసులందరూ పరిశుద్ధాత్మ వరము అన్యజనుల మీద సైతము కుమ్మరింపబడుట చూసి విభ్రాంతి నొందిరి.
ఇక్కడ వారందరూ ఏకీభవించుండగా పరిశుద్ధాత్మను పొందుకున్నారు. వారందరూ కలిసి ప్రార్థన చేస్తూ ఉండగా పరిశుద్ధాత్మను పొందుకున్నారు. సమూహంతో ప్రవక్తల సమూహంని సమూహ సౌలు కలుసుకున్నప్పుడు పరిశుద్ధాత్మను పొందుకున్నాడు. ఇక్కడ సంఘములో ఉన్న వారందరి మీద చేతులుంచినప్పుడు పరిశుద్ధాత్మను పొందుకున్నారు. ఇక్కడ పేతురు వాక్యం చెప్తూ ఉండగా పరిశుద్ధాత్మను పొందుకున్నారు. అంటే పరిశుద్ధాత్మను పొందుకోవడానికి ఏదో ఒక అద్భుతం ఆశ్చర్యకార్యం జరగక్కర్లా. నువ్వు దేవుని యొక్క వారి వాక్యం వింటా ఉండగా పరిశుద్ధాత్మను పొందుకున్నారంట. అంటే వాక్యము వారి హృదయాన్ని తాకింది, వాక్యము వారి హృదయాల్లో కార్యం చేయడం మొదలుపెట్టింది. వారి పాపులని, వారి పాపం వాళ్ళలో ఉన్నదని వారు గమనించారు, గ్రహించారు, దేవుని సన్నిధిలో ఒప్పుకున్నారు, విడిచిపెట్టారు, మారు మనసు పొందారు, రక్షణ అనుభవం కలిగారు, దేవుని సంఘములో చేర్చబడారు, దేవుని కొరకు సాక్షులుగా ఉన్నారు. అలాగే మనం కూడా దేవుని కొరకు సాక్షులుగా ఉండాలంటే సంఘములో చేర్చబడాలి, సంఘము ఆత్మీయంగా బలపడాలి, పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపబడాలి, ఆయన ఇచ్చిన కృపావరాలు పొందుకుని ఆయన కొరకు సాక్షులుగా ఉండాలి. అలా ఉండడానికి దేవుడు తన కృపా సహాయం మనకందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా దేవ, ప్రేమ కలిగిన మా తండ్రి, ఆది సంఘము పరిశుద్ధాత్మ అభిషేకంతో సంఘ క్షేమాభివృద్ధిలో వారు నీలో బలపడినట్లుగా నీ వాక్యం నుంచి మేము గమనించగలుగుతున్నాం. మేము మా యొక్క సాక్ష్యము అనేక మందికి క్షేమాభివృద్ధి కలుగునట్లు మా జీవితాలు ఆత్మాభిషేకంతో నింపబడుటకు సహాయం చేయండి ప్రభువా. ఈ ఇరవై ఒక్క దినాలు, ఇరవై ఒక్క వర్తమానాలు నీ సన్నిధిలో నీ బిడ్డలతో పంచుకోవడానికి ఆశపడుతుండగా ఎంతమంది ప్రభువా ఈ వర్తమానాలు వినాలని ఆశ కలిగి ఉన్నారు, వారందరి జీవితంలో నీ గొప్ప కార్యాలు జరిగించి గొప్ప దేవుడు రుజువుపరుచుకుని నీ నామానికి మీరు మహిమ తెచ్చుకోమని ఘనత మహిమ ప్రభావములు మీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామములో మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.